మేడం నమస్తే అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి రైతులు పరామర్శించుకు వెళ్ళినప్పుడు ముందు డీజే బాక్సులు పెట్టుకుంటూ తర్వాత జగన్మోహన్ రెడ్డి పర్యటనని అసలు రైతులు కలవడానికి వెళ్తే ఆ డీజే బాక్సుల పర్యటన అసలు ఎందుకంటారు జగన్మోహన్ రెడ్డికి? అసలు నిజమైన కారణం ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డికి?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయినట్టున్నారు, వాళ్ళు ఇవాళ అధికారంలో లేరు. అధికారంలో లేరు అంటే ఎమ్మెల్యే పదవి కూడా లేదు అని కాదు, వాళ్ళకి ఒక ఎమ్మెల్యే పదవి అనేది ఉంది ఆ నియోజకవర్గానికి, వారి నియోజకవర్గానికి ఎమ్మెల్యే. రాష్ట్రంలో నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, హోదా ఇవ్వలేదు, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, నేను అసెంబ్లీకి వచ్చి గొడవ చేస్తాన్నాడు. అసలు ప్రతిపక్ష హోదా ఒకటి ఇవ్వాలి అంటే ఎన్ని సీట్లు రావాలో మీకు తెలుసు, మీ నోటితో మీరే అన్నారు. ప్రతిపక్ష హోదా దాకెందుకు ఉంది కదా ఎమ్మెల్యే పదవి, దానికన్నా న్యాయం చేయండి. మీరు ప్రతిపక్ష హోదా కోరుకోవాలంటే దానికి ఒక అర్హత ఉండాలి. రాష్ట్రంలో ఇట్లా మోంతా తుఫాన్ వచ్చి ఇక్కడ ఇంత విపత్కర పరిస్థితులు నడుస్తుంటే మీరు ఎక్కడ ఉన్నారండి? బెంగళూరు ప్యాలెస్లో వెళ్ళి తలదాచుకున్నారు. మళ్ళీ ఎప్పుడు బయటకు వచ్చారు? రాష్ట్రంలో విపత్కర పరిస్థితులు కొనసాగుతున్నప్పుడు మీరు అధికారంలో ఉండగా chandrababu naidu గారు ఎక్కడున్నారు? జనం మధ్య ఉన్నారు. ఏ విధంగా మోటివేట్ చేసి తుఫాన్లు ఎదుర్కోవాలని తెలియజేస్తున్నారు. మీరేం చేస్తున్నారు? ప్యాలెస్లోకి ఏ రంగులు వేయాలని చూడటానికి వెళ్ళారా బెంగళూరు? పోనీ వచ్చారు. వచ్చినప్పుడు రాష్ట్రంలో పరామర్శించడానికి వెళ్ళేటప్పుడు ఎవరైనా డీజేలు ఏంది తప్పెట్లు పెట్టుకొని వెళ్తారండి? మీరు రైతులను పరామర్శించడానికి రాలా, ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పడానికి వచ్చారు. ఎప్పట్లాగే సంకా సంకా అనుకుంటా మీరు సంకర జాతోళ్ళు కాబట్టి అలాంటి మాటలే మాట్లాడారు. మీ దగ్గర స్క్రిప్ట్ రాసింది చదవటమే కష్టం. మీరు ఇంకా ఏం పరామర్శిస్తారు? మీరు అధికారంలో ఉండగా పెద్ద స్టేజ్లాగా వేసుకొని ఏంది ఒడ్డున నుంచొని రోడ్డు మీద ఇదేంది, ఇది ఉల్లిపాయ, అది ఇది ఆలుగడ్డ అని మాట్లాడారు. అలాంటి మీరు రైతులను పరామర్శించడానికి వస్తున్నారంటే ఎవరు నమ్ముతారండి? ఎల్లకాలం ప్రజల్ని మోసపూరితమైన మాటలతో విధానాలతో మోసం చేయడం కుదరదు. ఇప్పటికీ 11 ఇచ్చి ఇంటి దగ్గర కూర్చోబెట్టారు, అయినా మీకు బుద్ధి రాలేదు. మీకు గన బుద్ధి వచ్చి ఉన్నట్టే మీరు ఎప్పుడైతే ఈ తుఫాను కొనసాగుతుందో రాష్ట్రంలో అప్పుడే ప్రజలకు అండగా ఉండి కనీసం మీరు చేయాల్సింది తెలియజేయాల్సింది తెలియజేసి ఉండేవాళ్ళు. అలా కాకుండా ఏదో వచ్చామా వెళ్ళామా మళ్ళీ ఏమనుకుంటారో ప్రజలు, ఎందుకంటే మీకు ఓట్లు వేశారని చెప్తున్నారు కదా కొంతమంది, వాళ్ళైనా ఏంది ఇది అనుకోబోతారేమని వచ్చారు. కానీ మీరు రైతుల మీద ఎలాంటి యొక్క పరామర్శించే ఉద్దేశం లేదు కాబట్టి మీరు డీజిల్తో వచ్చారు. ఇది అసలు ఎంత మాత్రం హర్షించదగ్గ విషయం కాదు, పైపెచ్చు చేత్కరించే విషయం.
అంటే పక్కన బొత్స సత్యనారాయణ కూడా ప్రెస్ మీట్ పెట్టి రైతు వ్యవసాయ పరంగా కానీ, విద్య పరంగా కానీ, వైద్య పరంగా కానీ విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. వాటిలో మార్పులు తీసుకొచ్చిన నాయకుడు ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఏకైక నాయకుడు. ఇటు ఎన్డీఏ కూటమి వచ్చాక chandrababu కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు పట్టించుకుంటున్న ప్రభుత్వాన్ని మొత్తం ప్రజల్ని గాలికి వదిలేశారని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు.
అసలు బొత్స సత్యనారాయణ గారేనా ఈ మాటలు మాట్లాడేది? రాష్ట్రంలో విద్యాశాఖ గురించి ఇవన్నీ మీకు అసలు సరస్వతి నమస్తుభ్యం చెప్పడమే రాదు. మీరు అప్పుడు ఒక విద్యాశాఖ మంత్రి. ఇక విద్యాశాఖలో విప్లవాత్మకమైన మార్పులు అనే మాట మీ నోటి నుంచి రావటం ఎంత దౌర్భాగ్యం అంటే, మదర్ టంగ్ అనేది మాతృభాష. ఈ మదర్ టంగ్ అనే విషయాన్ని ఈ మాతృభాషలో విద్యను అభ్యసిస్తే చిన్న వయసులో దానివల్ల ఎంత గొప్ప ప్రయోజనాలు ఉంటాయి అనేది ఇంటర్నేషనల్గా నిరూపించబడింది.
అలాంటిది మీరు మాతృభాషను తీసేసి ఇంగ్లీష్ని తీసుకొచ్చి పెట్టారు. ఈ పరభాషని గౌరవించడం అన్ని విధాలు మంచిదే, కానీ మాతృభాషను తీసేయమని ఎక్కడా లేదు. అలాంటి ఇది చేసిన పని మీకే దక్కుతుంది. అదేనా విప్లవాత్మకమైన మార్పు అంటే? కాదు. విద్యలో విప్లవాత్మక మార్పులు ఏంటనేది ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం అమలు చేస్తుంది అనేది మీరు చూడండి. మీరుండగా ఎలాంటి చినిగిపోయిన బూట్లు, చినిగిపోయిన బ్యాగులు ఇచ్చారనేది పిల్లలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు ఎలాంటి యొక్క డ్రెస్ కోడ్తో, ఎలాంటి యొక్క నాణ్యమైన పిల్లలకి ఎలాంటి నాణ్యమైన స్కూల్ డ్రెస్సులు ఇస్తున్నారు, బ్యాగులు ఇస్తున్నారు, వాళ్ళకి ఎలాంటి ఉన్నత విద్యలను అభ్యసింపజేస్తున్నారు అనేది మీరు జనంలోకి వచ్చి అడగండి, లేకపోతే స్కూళ్ళకి వచ్చి అడగండి. మీరు విద్యాశాఖ మంత్రి కదా, ముందు సరస్వతి నమస్తభ్యం నేర్చుకొని వచ్చి అడగండి, బాగోదు ఎంత మాజీ అయినా. కాబట్టి విప్లవాత్మకమైన మార్పులు అది విద్యలో అయినా, వైద్యంలో అయినా, రాష్ట్ర అభివృద్ధిలో అయినా, దానికి పునాది వేయాలన్నా, దాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నా అది బాబు గారికే సొంతం. అది ఏంటి అనేది ఆల్రెడీ నిరూపించారు. మీరు గత 5 సంవత్సరాల్లో అసలు ఎలా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాలనే దానికి మాత్రం మీరే ఉదాహరణ, దానికి మీరే ఆదర్శం.
అంటే ఎలా చూడొచ్చండి? అంటే జోగి రమేష్ని కూడా అక్రమ అరెస్టులు చేశారు chandrababu, కక్ష సాధింపుగానే అరెస్ట్ చేశారు జోగి రమేష్ని అని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అసలు కక్ష సాధింపు అనే మాటకి మీకే సరిపోయింది ఆ ట్యాగ్ లైన్. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వానికి అసలు చేత కావట్లేదు, అది అసలు వాళ్ళ వల్ల కావట్లేదు. ఆ కక్ష సాధింపు అనే మాటే బాబు గారు తీసుకొని అంటున్నారు. ఎందుకంటే 52 రోజులు మీరు ఆయన అమానుషంగా జైల్లో పెట్టినా దాని గురించి ఎంతవరకు అసలు న్యాయ వ్యవస్థ తన పని తాను చూసుకుపోయింది అంటున్నారే కానీ ఈ రోజుకి దాని గురించి మాట్లాడట్లేదు. అసలు ఈ కక్ష సాధింపులు, కుట్రపూరిత రాజకీయాలు, గొడ్డలు వేట్లు, ఏంది రప్పారప్పాలు ఇవన్నీ వైసీపీ ప్రభుత్వానికే చెందుతుంది. వారి యొక్క నాయకులకి, అనుయాయులని మీకే చెందుతాయి. ఇక కక్ష సాధింపులు అనేవి లేవు కాబట్టే మీరు ఈ రకంగా బయట నుంచొని ఈరోజు ఇంత దౌర్భాగ్యంగా మాటలు మాట్లాడుతున్నారు. ఈ కక్ష సాధింపులు ఈ కూటమి ప్రభుత్వానికి తెలియదు. అభివృద్ధికి మారుపేరు కూటమి ప్రభుత్వం. ఎంతసేపటికి ఏ విధంగా అభివృద్ధి చేయాలని చూస్తారు. మీరు చేసిన భయంకరమైన స్కాముల్ని ఎలా బయటికి తీసుకురావాలి అనేది న్యాయ వ్యవస్థ చూసుకుంటుందని వదిలేశారే కానీ వాళ్ళు ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ వాళ్ళు తీసుకోలేదు. ఇవాళ జోగి రమేష్ గారు ఏదో అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి కర్పూరం ఆర్పి ఏయో మాటలు చెప్తే అవన్నీ నిజాలను నమ్మటానికి ఇటు ప్రజలు కానీ ఏంది అబద్ధపు ప్రమాణాలకి విలువ ఇవ్వటానికి మీరు చేసిన తప్పులు, నిజాలు అన్నీ తప్పులన్నీ కరెక్ట్ అని చెప్పడానికి చూస్తా ఊరుకోవడానికి భగవంతుడు కానీ ఎవరు సపోర్ట్ చేయరు. ఎందుకంటే మీరు ఎంత నీచంగా మీరుండగా ఈ మద్యం కుంభకోణం చేశారు అంటానికి చిన్న ఉదాహరణ ఏంటంటే, మీరు ఆన్లైన్ పేమెంట్లో తీసుకోవాల్సిన మనీని బై క్యాష్ ఎందుకు తీసుకున్నారు మద్యం షాపుల్లో అనేదానికి చిన్న లాజిక్ చాలు, ఇంకా పెద్ద ఏం అవసరం లేదు. దానికి ఎంతవరకు మీ దగ్గర సమాధానం లేదు. అలాంటి మీరు మాట్లాడుతున్నారా ఇవాళ కక్ష సాధింపులని? అసలు ఈ మద్యం కుంభకోణం బయటికి లాగటం మొదలు పెడితే ఎంతమంది డొంకలు కదులుతాయో, ఏం జరిగిద్దో అని మీకే సజ్జలు పడి ఈ రకంగా బయటకు వచ్చి కూటమి ప్రభుత్వం మీద లేనిపోని నిందలు మోపుతున్నారు. ఎల్లకాలం మీ యొక్క దుష్చర్యలను చూస్తా ఊరుకోవటానికి ప్రజలేమి ఇంకా తిక్కలుగా లేరు. ఒకసారి తిక్కలిత్వంగా ఉండబట్టే 5 సంవత్సరాలు మిమ్మల్ని అధికారంలో ఉంచారు. ఇక ముందు అలాంటి పరిస్థితులు ఉండవు, ఉండబోవు.
అంటే మేడం, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్లో తిరగకుండా, ఒకవేళ ప్రజల్లోకి వస్తే పరసాల చాటును తిరగటం లేదా బందోబస్తు బీభత్సంగా పోలీసులు పెట్టుకుని తిరగటం అలా చూసాం. మరి ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత రైతులను పరామర్శించడానికి వెళ్ళి పొలంలో కూడా పొలం గట్ల తిరగటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అధికారంలో ఉండగా ఎందుకు భయపడ్డారండి? ఇప్పుడు మీరు అప్పుడు అధికారంలో ఉన్నారు, 5 సంవత్సరాలు పరదాలు కట్టుకొని వచ్చారు, చెట్లు కొట్టించారు, ఏంది ఇష్టం వచ్చినట్టు కారులోంచి కిందకు దిగటానికి గడగడలాడిపోయారు. అధికారం మీకుంది అప్పుడు అయితే 5 సంవత్సరాలు. ఇప్పుడు బాబు గారు వచ్చారు. మరి బాబు గారు ఎందుకు ఎలాంటి పరదాలు కట్టించుకోకుండా ఏమీ లేకుండా బీసెంట్ రోడ్లో నడి సెంటర్లో తిరిగారు ఒక్కళ్ళే? ఇది ఒక్కటి సమాధానం చెప్పండి. ఏంటంటే మీకు అధికారంలోకి వచ్చినప్పుడే మీరు అన్నారే గొడ్డల వేట్లు, ఏంది కుట్రపూరిత రాజకీయాలు, అమానుషంగా రిగ్గింగులు చేసి వచ్చారు కాబట్టి మీకు అనుక్షణం భయం వెంటాడుతూ ఉంటుంది. ఆ భయంతోనే మీరు పరదాలు కట్టుకొని వచ్చారు. ఆ పరదాలు కట్టుకొని తోనే మీరు కనుమరుగైపోయారు. ఎవరికైతే ధైర్యంగా కొని వచ్చారు ఆ పరదాలు కట్టుకొని తోనే మీరు కనుమరుగైపోయారు. ఎవరికైతే ధైర్యంగా నిజాయితీగా గెలుస్తారో వారు మాత్రమే ప్రజల్లోకి నిజాయితీగా రాగలుగుతారు. ఇవాళ ప్రజల్లోకి వచ్చి నేను అప్పుడు అలా చేశాను ఇలా చేశాను అని చెప్పడం అనేది చాలా దౌర్భాగ్యం.